ఈ సమయంలో
ఆరని ప్రేమ ఇది,
దేవుని ప్రేమ, ఆరని ప్రేమ. మీ ప్రేమకు గుర్తుగా అమ్మాయికి ఈ దండను ధరింపజేయండి.
ఆర్పజాలని జ్వాల ఇది.
ఆ తర్వాత అమ్మ, దేవుని ప్రేమయే మిమ్మల్ని జతపరచింది, దానికి గుర్తుగా దండను ధరింపజేయండి.
అంతమే లేనిది, అవధులే లేనిది, అక్షయమైన ప్రేమ ఇది.
అవధులు అక్షయమైన ప్రేమ ఇది. ఆరని ప్రేమ ఇది, ఆర్పజాలని జ్వాల ఇది. ఆరని ప్రేమ ఇది, ఆర్పజాలని జ్వాల ఇది. అతి శ్రేష్టమైనది, అంతమే లేనిది, అవధులే లేనిది, అక్షయమైన ప్రేమ ఇది.
అతి శ్రేష్టమైనది, అంతమే లేనిది, అవధులే లేనిది,
అతి శ్రేష్టమైనది, అక్షయమైన ప్రేమ ఇది. కలువరి ప్రేమ ఇది,
క్రీస్తు కల్వరి ప్రేమ ఇది.
కలువరి ప్రేమ ఇది, క్రీస్తు కలువరి ప్రేమ ఇది.
ఆరని ప్రేమ ఇది, ఆర్పజాలని జ్వాల ఇది.
మన స్థానమందు నిలిచింది, మన శిక్షను భరించింది, మనకు ఆ పనిని అప్పగించింది. Yes, Lord.
సింహాసనము నుండి సిలువకు దిగి వచ్చినది,
బలమైనది మరణము కన్నా
మృతిని గెలిచి లేచినది.
అందరం చప్పట్లు కొట్టి ప్రభుని ఆరాధన చేద్దాం.
సింహాసనము నుండి సిలువకు దిగి వచ్చినది, బలమైనది మరణము కన్నా మృతిని గెలిచి లేచినది. ఇది సజీవమైనది, ఇదే సత్యమైనది, ఇదే నిత్యమైనది, క్రీస్తు యేసు ప్రేమ ఇది. ఇది సజీవమైనది, ఇదే సత్యమైనది, ఇదే నిత్యమైనది, క్రీస్తు యేసు ప్రేమ ఇది.
కలువరి ప్రేమ ఇది, క్రీస్తు కలువరి ప్రేమ ఇది, కల్వరి ప్రేమ ఇది, క్రీస్తు కల్వరి ప్రేమ ఇది.
ఆరని ప్రేమ ఇది, ఆర్పజాలని జ్వాల ఇది.
ఆత్మ
ఆరని ప్రేమ ఇది, ఆర్పజాలని జ్వాల ఇది.
సేవ ఇది. ఎస్, దేవుని ప్రేమ, దేవుని సేవ ఎవరు ఆర్పలేరు, ఆపలేరు. Yes Lord, we worship you Lord, we bless you Lord, we glorify your name Lord. నా
భూరాజుల అధిపతులు, రాజ్యాలు, అధికారాలు, చెరయైన ఖడ్గమైన అరువైన
భూరాజులు అధిపతులు, రాజ్యాలు అధికారాలు, చెరయైన ఖడ్గమైన కరువైన ఎదురైనా ఎవరు ఆర్పలేనిది,
దేవుని ప్రేమ ఆర్పలేని ప్రేమ.
ఎవరు ఆపలేనిది.
ప్రవహించుచున్నది ప్రతి పాపి చెంతకు. ఎవరు ఆర్పలేనిది, ఎవరు ఆర్పలేనిది, ప్రవహించుచున్నది ప్రతి పాపి చెంతకు. ప్రేమ
ప్రవాహమిది, క్రీస్తు
ప్రేమ ప్రవాహం,
ప్రేమ ప్రవాహమిది, క్రీస్తు ప్రేమ ప్రవాహమిది. ఆరని ప్రేమ ఇది, ఆర్పజాలని జ్వాల ఇది. ఆరని ప్రేమ ఇది, ఆర్పజాలని జ్వాల ఇది.
ఈ సమయంలో నిజంగా యేసు ప్రేమ ఈ ప్రపంచంలో ఎంతమంది ఆర్పాలని ప్రయత్నించినా ఆర్పలేకపోయారు. గోధుమ గింజలన్నీ కలిస్తే ఒక రొట్టె తయారైనట్లుగా ఇదిగో వీరిద్దరి జీవితాలు ఏక శరీరంగా రూపుదిద్దుకున్నాయి. ఈ సమయంలో యేసు ప్రభు యొక్క శరీరాన్ని జ్ఞాపకం చేసుకుంటూ రొట్టెయు, అలాగే యేసయ్య సకల మానవ జాతి పాప పరిహారార్థమై చిందించిన ఆ రక్తమును జ్ఞాపకం చేసుకుంటూ మన ఎదుట ద్రాక్షారసం ఉంది. ఈ సమయంలో నేను ప్రార్థన చేస్తాను. ఆ తర్వాత దైవజనులు అభిషక్తులు జాన్ వెస్లీ గారు వీరిద్దరికీ ఈ బలారాధన మొట్టమొదటిగా వైవాహిక వ్యవస్థలో ప్రవేశించిన ఈ శుభ సందర్భంగా ప్రభుభోజన బలారాధన వారికి అందిస్తారు. ప్రార్థన. దయగలిగిన మా తండ్రి, నీ నామానికి వందనాలు. నిజంగా ఈ రోజున ఆయన కనుల విందుగా ఎంతో ఆధ్యాత్మికంగా ప్రభు ఈ వివాహ కార్యక్రమం జరుగుతుంది. ఈ సమయంలో కూడా నాయన మిమ్మల్ని మేము జ్ఞాపకం చేసుకోవటం మాకు ఆశీర్వాదకరం. సకల మానవ జాతి పాప పరిహారార్థమై కలువరి సిలువలో బలిమరణం పొందిన గొప్ప యేసయ్య, మీరు మీ శరీరం నలగొట్టబడింది. అలాగే ప్రభువా, మీరు మా కొరకు రక్తాన్ని చిందించారు. అది జ్ఞాపకం చేసుకోవటానికి దీన్ని చేయమని మీరు చెప్పారు. ఇదిగో రొట్టె అనేక గోధుమ గింజలు నలగొట్టబడి ఏ రీతిగా ఏకమై ఉన్నదో ఈరోజు వారిద్దరూ ఏక శరీరమై ఉన్నారు. ఈ రొట్టెను భుజించి పానము త్రాగిన అనంతరము వారిలోని ప్రత్యేకమైన దైవ సాన్నిధ్యం దిగునుగాక, దేవుని మహిమ ఆవరించునుగాక, దేవుని అభిషేకం దిగివచ్చునుగాక, నీ పరిచయలు బలంగా బిడ్డలు వాడబడుదురుగాక.
Amen. Yes. Yes. Amen. Amen.
యేసు దివ్య నామములో వేడుకొంచున్నాం తండ్రి.
Amen. నా స్థానమందు నిలచి నా శిక్షనే భరించి క్రయధనమును చెల్లించి గొప్ప రక్షణనిచ్చినది. నా స్థానమందు నిలచి నా శిక్షనే భరించి క్రయధనమును చెల్లించి గొప్ప రక్షణనిచ్చినది. నాకు విలువను ఇచ్చినది, నన్ను వెలిగించినది, ఆ ఉన్నత రాజ్యమందు నాకు స్థానమిచ్చినది. నాకు విలువను ఇచ్చినది, నన్ను వెలిగించినది, ఆ ఉన్నత రాజ్యమందు నాకు స్థానమిచ్చినది. ఉన్నత ప్రేమ ఇది, అత్యున్నత ప్రేమ ఇది, ఉన్నత ప్రేమ ఇది, అత్యున్నత ప్రేమ ఇది, ఆరని ప్రేమ ఇది, ఆర్పజాలని జ్వాల ఇది, ఆరని ప్రేమ ఇది, ఆర్పజాలని జ్వాల ఇది, అతి శ్రేష్టమైనది, అంతమే లేనిది, అవధులే లేనిది, అక్షయమైన ప్రేమ ఇది, అతి శ్రేష్టమైనది, అంతమే లేనిది, అవధులే లేనిది, అక్షయమైన ప్రేమ ఇది, కలువరి ప్రేమ ఇది, క్రీస్తు కలువరి ప్రేమ ఇది, కలువరి ప్రేమ ఇది, క్రీస్తు కలువరి ప్రేమ ఇది.
చప్పట్లు కొడదాం. ప్రతి వారు చప్పట్లు కొట్టి కలిసికట్టుగా ప్రభువును ఆరాధన చేద్దాం. ఆమేన్. గ్లోరీ.
ఉన్నత
అత్యున్నత ప్రేమ ఇది, ఉన్నత ప్రేమ ఇది, అత్యున్నత ప్రేమ ఇది, ప్రేమ ప్రవాహమిది, క్రీస్తు ప్రేమ ప్రవాహమిది, ప్రేమ ప్రవాహమిది, క్రీస్తు ప్రేమ ప్రేమ ప్రవాహమిది.
యేసు కృపా ప్రవాహమిది.
అందరం రెండు చేతులెత్తి ప్రభువును స్తుతిద్దామా? ప్రతి నోరు తెరవాలి. వీరిద్దరిని ఏకం చేసినటువంటి ఆ మహాదేవునికి. అను నేను, హోసన్నా అను మిమ్మను దేవుని పరిశుద్ధ నిర్ణయము చొప్పున కలిమికైనను లేమికైనను వ్యాధి అందును ఆరోగ్యమందును కష్టమందును సుఖమందును మిమ్మను ప్రేమించి మీకు లోబడి ఉందునని
హదస్సాను నేను, హోసన్నాను మిమ్ము దేవుని పరిశుద్ధ నిర్ణయము చొప్పున కలిమికైనను లేమికైనను వ్యాధి అందును ఆరోగ్యమందును కష్టమందును సుఖమందును మిమ్మును ప్రేమించి మీకు లోబడి ఉందునని
మీకు ఒక ఉత్తమమైన భార్యగా ఉందునని దేవుడు నాకు అప్పగించిన సకల ధర్మములను విధులను మీ పట్ల సక్రమముగా నిర్వహింతునని ఈ సమయంలో మిమ్మును నా వివాహ భర్తనుగా చేసుకొనుచున్నాను.
మీకు ఒక ఉత్తమమైన భార్యగా ఉందునని దేవుడు నాకు అప్పగించిన సకల ధర్మములను విధులను మీ పట్ల సక్రమముగా నిర్వహింతునని ఈ సమయంలో మిమ్మును నా వివాహ భర్తనుగా చేసుకొనుచున్నాను.
క్రీస్తు ప్రభుని రాజ్యాభివృద్ధి నిమిత్తమై కలిసికట్టుగా మీ అడుగుల్లో అడుగు వేసుకుంటూ ముందుకు సాగుదునని తండ్రి యొక్కయు కుమారుని యొక్కయు పరిశుద్ధాత్మ నామములో ప్రమాణము చేయుచున్నాను.
క్రీస్తు ప్రభుని రాజ్యాభివృద్ధి నిమిత్తమై కలిసికట్టుగా మీ అడుగుల్లో అడుగు వేసుకుంటూ ముందుకు సాగుదునని తండ్రి యొక్కయు కుమారుని యొక్కయు పరిశుద్ధాత్మ నామములో ప్రమాణము చేయుచున్నాను.
దీనికి దేవుడే సాక్షిగా ఉన్నాడు. అందరం ఒకసారి రెండు చేతులెత్తి ప్రభువును మనము స్తుతిద్దాం. దైవజనులందరూ వేదిక మీదకి రండి. అలాగే దైవజనులు అల్లూరి విశ్వప్రసాద్ గారు, ఎటు ఫోన్లు చేసుకోలేదు కాబట్టి అమ్మాయి కళ్ళలో చూసి జాగ్రత్తగా ప్రమాణాలు చేయాలి. ఓకేనా? ఓకే అమ్మా, నువ్వు కూడా అటు చూడాలి తల్లి. హోసన్నా అను నేను,
హోసన్నా అను నేను,
హదస్స అను నిన్ను దేవుని పరిశుద్ధ నిర్ణయము చొప్పున
హదస్సా అను నిన్ను దేవుని పరిశుద్ధ నిర్ణయము చొప్పున
కలిమికైనను లేమికైనను వ్యాధి అందును ఆరోగ్యమందును కష్టమందును సుఖమందును నిన్ను ప్రేమించి సంరక్షించుటకై నా వివాహ భార్యనుగా స్వీకరిస్తున్నాను.
కలిమికైనను లేమికైనను వ్యాధి అందును ఆరోగ్యమందును కష్టమందును సుఖమందును నిన్ను ప్రేమించి సంరక్షించుటకై నా వివాహ భార్యనుగా స్వీకరించుచున్నాను.
కలిసికట్టుగా దేవుని రాజ్యాభివృద్ధి నిమిత్తమై అడుగులు ముందుకు వేద్దాం.
కలిసికట్టుగా దేవుని రాజ్యాభివృద్ధి నిమిత్తమై అడుగులు ముందుకు వేద్దాం.
నీ పట్ల నేను జరిగించవలసిన సకల బాధ్యతలను ధర్మములను సక్రమముగా నిర్వహింతునని తండ్రి యొక్కయు కుమారుని యొక్కయు పరిశుద్ధాత్మ నామములో ప్రమాణము చేయుచున్నాను.
నీ పట్ల నేను జరిగించవలసిన సకల బాధ్యతలను ధర్మములను సక్రమముగా నిర్వహింతునని తండ్రి యొక్కయు కుమారుని యొక్కయు పరిశుద్ధాత్మ నామములో ప్రమాణము చేయుచున్నాను.